ఈరోజు విజయవాడ సిపి కాంతిరాణా టాటా కొద్దిసేపటి క్రితం మీడియా సమావేశం పెట్టారు. 2 రోజుల క్రితం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడికి సంబంధించిన విషయాలపై ఆయన కీలక అంశాలను వెల్లడించారు. ఇది ఆయన చెప్పిన వివరాల ప్రకారం దాడి చేసింది ఒక వ్యక్తి, ఆ వ్యక్తి కూడా రాయి తీసుకొని దాడి చేశారు. అయితే ఎటువంటి ఎయిర్ గన్ కావచ్చు, క్యాట్ బాల్ కావచ్చు యూజ్ చేసినట్లుగా ఆధారాలు కనిపించలేదని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ప్రాథమిక సమాచారం అంతా తమకు అందిన దాన్ని బట్టి చూస్తూ ఉంటే సీఎం తలకు రాయి తగిలి ఆ తర్వాత పక్కనే ఉన్న వెల్లంపల్లికి కూడా రాయి తగిలిన తర్వాత అవతల పడింది అని చెప్పి చెప్తున్నారు. సున్నితమైన భాగాల మీద కనుక ఈ రాయి తగిలి ఉంటే ప్రాణాపాయం ఉండే అవకాశం కూడా ఉంది అనే విషయాన్ని సిపి వెల్లడిస్తున్నారు. ఇప్పటికే ప్రాథమిక విచారణ పూర్తయింది. మరికొద్ది రోజుల్లో నిందితులను పట్టుకుంటామన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అయితే ఎంటైర్ ఇన్సిడెంట్ జరగడానికి కారణాలు, సిచ్యువేషన్స్ వీటన్నిటినీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారాలు ఉన్నాయి. కరెంట్ ఎవరు కట్ చేశారు, చీకట్లో ఎవరు రాళ్ళు ఇసిరారు, రాళ్ళు విసరటానికి ఎయిర్ గన్ వాడి ఉంటారు, లేదంటే క్యాట్ బాల్ వాడి ఉంటారు, ఇట్లాంటి అనుమానాలు, అపోహలు, చర్చలు విపరీతంగా గత 2 రోజులుగా జరుగుతున్న నేపథ్యంలో సిపి మొత్తం అంశాలను పర్యవేక్షించిన తర్వాత, దర్యాప్తు చేసిన తర్వాత థరో టీమ్స్ను అక్కడ డిప్లాయ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత కొద్దిసేపటి క్రితం ఆయన చెప్పిన దాని ప్రకారం చూస్తూ ఉంటే ముఖ్యమంత్రి 13వ తారీఖున పర్యటన చేస్తున్న సందర్భంలో దాదాపు 1480 మందితో మొత్తం బందోబస్తు ఏర్పాటు చేశారు. 40 రోప్ పార్టీలు ఉన్నాయి. ఇన్ని ఉన్నప్పటికీ ఆ ఏరియాలో ముఖ్యమంత్రి వెహికల్ వెళ్తున్న పరిస్థితులు ఉన్న కారణంగా అక్కడున్న కరెంటు వైర్లు తగిలే అవకాశం ఉంటుందనే ఉద్దేశంలో భాగంగా వాటన్నిటిని కట్ చేశామని చెప్పి చెప్తూ ఉన్నారు. అందుకే అక్కడ కొంత చీకటి వాతావరణం ఏర్పడింది. ఇది సహజంగా ఆయన రూట్లో అనేక ప్లేసెస్లో క్రౌడెడ్ ఏరియాస్, అదేవిధంగా ఎలక్ట్రికల్ వైర్లు ఉన్న సందర్భాలు ఇలాంటి సిచ్యువేషన్స్నే చూస్తూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం అని చెప్పి కూడా ఆయన చెప్పారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున హాజరైన జన సమూహంలో నుంచి ఒక వ్యక్తి రాయి తీసుకుని చేత్తో మాత్రమే విసిరారు అనేది సిపి చెప్తున్న మాట. ఎందుకు అనంటే ఇక్కడున్న పరిస్థితుల రీత్యా కావచ్చు, ఎయిర్ గన్ వాడేంత సాంకేతిక సదుపాయాలు కావచ్చు, అటువంటి పరిస్థితులు కానీ ఇక్కడ లేవని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా క్యాట్ బాల్ లాంటి, అంటే పిట్టలు కొట్టడానికి వాడే క్యాట్ బాల్ లాంటిది కూడా రాయి తీసుకొని కొట్టి ఉండి ఉంటారని పెద్ద ఎత్తున అనుమానాలు వచ్చిన నేపథ్యంలో అటువంటి అవకాశం కూడా లేదు అని అంటూ ఉన్నారు. జనంలో నుంచే ఒక వ్యక్తి రాయి తీసుకొని విసిరి ఉన్నారు అనేది తమ అభిప్రాయంగా తన ఇన్వెస్టిగేషన్లో దొరికిన ప్రాథమిక ఆధారాలు బట్టి ఆయన సమాచారం అందినట్టు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, వెల్లంపల్లికి ఇద్దరికీ ఒకటే రాయి తగిలి పక్కన పడినట్లుగా కూడా సిపి చెప్తూ ఉన్నారు. సో సోషల్ మీడియా ప్రచారాలు కూడా నమ్మవద్దు అని చెప్పి చెప్తున్నారు. క్రాంతిరాణా చెప్పిన మాటలు ఒకసారి విందాం.
ఇప్పుడు ఇందులో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఫస్ట్ క్వశ్చన్ ఎక్కువ మీడియాలో వస్తుంది, ఎందుకంటే కరెంటు ఎందుకు లేదు, that's your doubt. Current ఎందుకు లేదు, కరెంట్ ఎందుకు తీసేశారు అన్నది. మీరు ఆ ప్రోగ్రామ్ షెడ్యూల్ చూస్తే, ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ షెడ్యూల్ నేతాజీ రోడ్డు, శిఖామణి సెంటర్, చుట్టుగుంట, తర్వాత రోకల్పాలెం వంతెన, పైపుల్ రోడ్డు, రామ్ కండ్రిగ, దాబాకుట్ల సెంటర్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా they are all thickly populated areas. ఈ ఏరియాస్లో మీరు వెళ్ళి చూస్తే చాలా ఎలక్ట్రికల్ లైన్స్ క్రిస్ క్రాస్ అవుతూ మీకు కనిపించాయి. అవి ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇప్పుడు కొత్త అది ఒక అరచేతిలో పట్టేంత స్టోన్. అది క్యాట్ బాల్ అంటే జనరల్గా దాన్ని మార్బుల్స్ మాదిరి చిన్న చిన్న ఉంటాయి క్యాట్ బాల్. అది మీకు ఇప్పుడు ఈ మనకుండే ఎవిడెన్స్ అంతా కూడా 2 mega pixel evidence, 2 mega pixel cameras ఉంటాయి కదా, 2 మెగా పిక్సెల్ అనేది 2 or 4 whatever, it's not high definition camera కాదు కదా. దాంట్లో మనకు కనిపిస్తుంది, లైటింగ్ పడినప్పుడు కనిపిస్తుంది మనకి. ఎయిర్ గన్ను అంటే ఆ పిల్లెట్ ఇంకా చిన్నగా ఉంటుంది అది.
సో సిపి చెప్తున్న దాని ప్రకారం క్యాట్బాల్ కానీ ఎయిర్ గన్ కానీ వాడిన దాఖలాలు లేవు అని అంటున్నారు. దానికి ఆయన అవసరమైన దాన్ని ప్రూవ్ చేయడానికి కుదిరిన సాంకేతిక సమాచారాన్ని కూడా షేర్ చేస్తున్నారు.